అనకాపల్లి జిల్లాలో రైల్వే వంతెన కుంగిన ఘటన కలకలం రేపింది. విజయరామరాజుపేట సమీపంలో ఆదివారం రాత్రి భారీ వాహనం వంతెన కింద వెళ్తూ సేఫ్టీ గడ్డర్ను ఢీకొట్టింది. దీంతో రైల్వే ట్రాక్ పక్కకి జరిగింది. అదే సమయంలో ఆ మార్గంలో గూడ్స్ రైలు వచ్చింది. అయితే ట్రాక్ పక్కకి జరిగిన విషయాన్ని గుర్తించిన గూడ్స్ లోకో పైలట్ రైలును వెంటనే అక్కడే నిలిపేశారు. దీంతో ప్రమాదం తప్పింది. ఆ ప్రమాదంతో అండర్ బ్రిడ్జ్ దగ్గర రైల్వే ట్రాక్ దెబ్బతింది. ఈ ఘటనతో విశాఖపట్నం విజయవాడ మార్గంలో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ట్రాక్ దెబ్బతినడంతో కసింకోట దగ్గర గోదావరి, విశాఖ ఎక్స్ప్రెస్లను రైల్వే అధికారులు నిలిపేశారు. యలమంచిల్లో విశాఖపట్నం మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ను నిలిపేశారు. వెంటనే రైల్వే సిబ్బంది రంగంలోకి దిగి దెబ్బతిన్న రైల్వే ట్రాక్కు సిబ్బంది మరమ్మతులు చేపట్టారు. ఆ పనులు ముగిసిన వెంటనే రైళ్లను ఆ మార్గంలో అనుమతించనున్నారు. దక్షిణ మధ్య రైల్వే అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. మరికొన్ని రైళ్లను దారి మళ్లించారు. సికింద్రాబాద్ స్టేషన్లో పనుల కారణంగా మరో తొమ్మిది రైళ్లను దారి మళ్లిస్తున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో ప్రకటించారు. నాలుగు ఎక్స్ప్రెస్ రైళ్లను చెర్లపల్లి, అమ్ముగూడ, లింగంపల్లి మీదుగా, మరో ఐదు ఎక్స్ప్రెస్ రైళ్లను చెర్లపల్లి, మౌలాలి బైపాస్ మీదుగా కామారెడ్డి వైపు మళ్లించారు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మచిలీపట్నం షిరిడి, మచిలీపట్నం వీక్లీ, ఏప్రిల్ ఇరవై రెండు విశాఖపట్నం ముంబై విశాఖపట్నం, ఏప్రిల్ ఇరవై మూడు నుంచి కాకినాడ షిరిడి, కాకినాడ ట్రై వీక్లీ, మే తొమ్మిది నుంచి Vasco da Gama Jasidih, Vasco da Gama weekly express రైళ్లను చెర్లపల్లి, అమ్ముగూడ, సనత్ నగర్, లింగంపల్లి మీదుగా మళ్లించాం అని రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి విశాఖపట్నం సాయినగర్ షిరిడి, విశాఖపట్నం వీక్లీ, ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి నర్సాపూర్ నాగర్సోల్, నర్సాపూర్ సంబల్పూర్ నాందేడ్ ట్రై వీక్లీ, ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి విశాఖపట్నం నాందేడ్ విశాఖపట్నం ట్రై వీక్లీ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి నర్సాపూర్ నాగర్సోల్, నర్సాపూర్ బై వీక్లీ ఎక్స్ప్రెస్ రైళ్లను చెర్లపల్లి, మౌలాలి బైపాస్ మీదుగా కామారెడ్డి వైపు మళ్లిస్తాము అన్నారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని సూచించారు రైల్వే అధికారులు.